Hi guys, welcome back to NavaCHAITANYA competitive exams YouTube channel. మన ఛానల్లో ఫ్రీ కంటెంట్ వీడియోస్ అనేవి అన్ని చాప్టర్స్కి అన్ని సబ్జెక్ట్కి సంబంధించి మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి మన చాప్ మన యూట్యూబ్ ఛానల్ని ఎంకరేజ్ చేసి ప్రతి ఒక్కరికి షేర్ చేయవలసిందిగా మేము మనవి చేస్తున్నాం. అదేవిధంగా మన యాప్కు సంబంధించిన అనేకమైన వేలాది బిట్స్ యాప్లో, నవచైతన్య యాప్లో ప్రొవైడ్ చేయడం జరిగింది. ఒకసారి యాప్ని విజిట్ చేసి పర్చేజ్ చేయాల్సిందిగా కోరుతున్నాం. మన కింద ఇచ్చిన స్క్రోలింగ్ అయ్యే నెంబర్స్ని ఒకసారి చెక్ చేయండి. వాటికి కాల్ చేసి డీటెయిల్స్ తెలుసుకొని వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వి మన మీరందరూ మమ్మల్ని ఇంకా ఎంకరేజ్ చేయాల్సిందిగా కోరుతున్నాం. ఇక్కడ చూడండి, ఈరోజు మనం సిక్స్ పాయింట్ టెన్ క్షేత్రమితి అనే చాప్టర్ని చూద్దామండి. ఈ సిక్స్ పాయింట్ టెన్ అంటే ఏంటంటే, క్షేత్రమితి అంటే వైశాల్యాలు చుట్టుకొలతల గురించి చెప్పే ఒక గణిత శాస్త్ర విభాగం అనుకోవచ్చు. ఇక్కడ మొదటి ప్రశ్నలో కొంచెం డయాగ్రామ్స్ కొంచెం కనిపించట్లేదు, కానీ వీటికి చుట్టుకొలతలు అయితే కనిపెట్టాలండి. చుట్టుకొలత కనిపెట్టాలంటే ఏం చేయాలో చెప్తున్నా. ఫర్ ఎగ్జాంపుల్, ఇలాగా ఒక ఆకారం ఇచ్చారు, ఇది ఒక త్రిభుజాకారం, ఇటు పక్కన మూడు సెంటీమీటర్లు, ఇటు పక్కన నాలుగు సెంటీమీటర్లు, ఇటు పక్కన ఐదు ఉందనుకోండి. చుట్టుకొలత అంటే మూడు ప్లస్ నాలుగు ప్లస్ ఐదు, ఈ మొత్తాన్ని కనుక యాడ్ చేస్తే వచ్చేది three plus four five four plus five. అలాగే ఇదిగో ఇక్కడ ఉన్న చూడండి, వీటి యొక్క ఈ అంచు నుంచి ప్రతి అంచు, ఈ అంచు నుంచి ప్రతి అంచు కూడా ఎంత ఉంది, ఇది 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 ప్రతి అంచు కూడా ఎంత ఉందో అన్నిటినీ కలిపి యాడ్ చేస్తే దాన్ని పెరిమీటర్ అంటారు. ఇక్కడ కొంచెం డయాగ్రామ్స్ అనేవి కనిపించకపోవడం వల్ల నేను యాడ్ చేయలేకపోతున్నాను. నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్తున్నాను చూడండి. ఫార్ములాస్ అనేవి ఇక్కడెక్కడ చెప్తూ ఉంటానండి సమ్ వచ్చినప్పుడు. భుజాలు నలభై సెంటీమీటర్లు పది సెంటీమీటర్లు ఉండే దీర్ఘచతురస్రాకారపు పెట్టె యొక్క మూత చుట్టూ టేప్తో టేప్తో చుట్టుటకు అవసరమైన టేప్ యొక్క పొడవు ఏమంట, దీర్ఘ చతురస్ర చుట్టూ. ఇప్పుడు దీర్ఘచతురస్రం యొక్క చుట్టూ కొలత తెలియాలంటే two of L plus B చేయాలి. Two of L plus B చేయాలి. Two of L plus B చేస్తే రెండు ఇంటూ నలభై ప్లస్ పది అయిపోయింది. టూ ఇంటూ యాభై, మొత్తం మీద వంద సెంటీమీటర్లు. వంద సెంటీమీటర్లు అంటే వంద సెంటీమీటర్లు రాయొచ్చు, లేదా ఒక మీటర్. ఒక మీటర్ అంటేనే వంద సెంటీమీటర్లు. అవసరమైన టేప్ యొక్క పొడవు ఎంతండి, ఒక మీటరు అని అర్థమైంది. ఓకేనా. నెక్స్ట్ చూడండి రెండో ప్రశ్న.
ఒక టేబుల్ పైభాగం రెండు మీటర్లు రెండు మీటర్ ఇరవై ఐదు సెంటీమీటర్లు ఇంటూ ఒక మీటరు యాభై సెంటీమీటర్లు. టేబుల్ పైభాగం రెండు లెంతలు ఇచ్చాడంటే అది దీర్ఘచతురస్రాకారంలో ఉందని. టే ఇక్కడ ఏం కావాలి? చుట్టూ కొలత ఎంత అని అడిగాడు. టేబుల్ పైభాగం యొక్క చుట్టుకొలత. చుట్టుకొలత కావాలంటే ఖచ్చితంగా రెండింటిని ఇంటూ చేయాలి. అయితే ఇక్కడ చూడండి, చుట్టుకొలత two of L plus B కదండి. లెంత్ ఎంత అంటే రెండు మీటర్ల ఇరవై ఐదు సెంటీమీటర్లు plus one metre fifty centimetres. రెండు యాడ్ చేస్తే రెండు రెండు మీటర్ల ఇరవై ఐదు సెంటీమీటర్లకి ఒక మీటర్ యాభై సెంటీమీటర్లు యాడ్ చేస్తే మూడు మీటర్ల డెబ్బై ఐదు సెంటీమీటర్లు. నేను మూడు వందల డెబ్బై ఐదు సెంటీమీటర్లు అని రాసేస్తున్నానండి. రెండు ఇంటూ మూడు మూడు వందల డెబ్బై ఐదు చేశారనుకో, మూడు వందల డెబ్బై ఐదుని డబల్ చేయడమే ఏడు వందల యాభై ఏడు వందల యాభై సెంటీమీటర్లు. లేదా దీన్నే చేసామనుకో ఏడు మీటర్ల యాభై సెంటీమీటర్లు ఇలా కూడా రాయొచ్చు. ఏడు సెవెన్ పాయింట్ ఫైవ్ జీరో చివరిలో ఉన్న జీరో అనేది నెగ్లిజిబుల్ అని మనం డెసిమల్స్లో ఎలాగో మాట్లాడుకున్నాం కాబట్టి దానికైతే వాల్యూ లేదు. సెవెన్ పాయింట్ ఫైవ్ మీటర్స్ అలా రాసేయచ్చు. నెక్స్ట్ చూడండి, పొడవు మరియు మరియు వెడల్పులు వరుసగా ముప్పై రెండు సెంటీమీటర్లు మరియు ఇరవై ఒక సెంటీమీటర్లు గల ఒక ఫోటోగ్రాఫ్ ఫ్రేమ్ను చేయడానికి కావాల్సిన చెక్క పట్టి యొక్క పొడవు ఎంత అంటే దీనికి కూడా ఏం చేయాలి, పొడవు ఇచ్చాడు, వెడల్పు ఇచ్చాడు, చుట్టూ కొలత కనిపెడితే ఫ్రేమ్ కనిపెట్టచ్చు. ఫ్రేమ్ అంటే ఏంటి? ఒక ఫ్రేమ్ అంటే చుట్టూ ఇలా ఉండేదే కదండి ఫ్రేము. దానికి కావాలంటే మనం చుట్టూ కొలత కనిపెడితే సరిపోతుంది. సో దీనికి కూడా రెండు ఇంటూ ఎల్ ప్లస్ బి, దీని ఆన్సర్ మీరు చెప్పండి. రెండు ఇంటూ ముప్పై రెండు ప్లస్ ఇరవై ఒకటి, దీని ఆన్సర్ మీరు కనిపెట్టండి. మొత్తం మీద ఆన్సర్ అయితే నూట ఆరు సెంటీమీటర్లు. నూట ఆరు సెంటీమీటర్లు అంటే ఒక మీటర్ ఆరు సెంటీమీటర్లు రావాలి. చెక్ చేయండి ఆన్సర్ మీరు చేసి చేసి ఒకసారి చెక్. ఓకే, నెక్స్ట్ టైం చూడండి. దీర్ఘచతురస్రాకారపు భూమి కొలతలు సున్నా పాయింట్ ఏడు కిలోమీటర్లు ఇంటూ సున్నా పాయింట్ ఐదు కిలోమీటర్లు. ఇలాంటి ప్రశ్న ఎలా చేయాలంటే చూడండి, అది కూడా దీర్ఘచతురస్రం కాబట్టి టూ ఇంటూ లెంత్ సున్నా పాయింట్ ఏడు ప్లస్ సున్నా పాయింట్ ఐదు. ఓకే, సున్నా పాయింట్ ఏడుకి సున్నా పాయింట్ ఐదుని కలిపితే ఏడు ఐదు పన్నెండు, ఒక డెసిమల్ వస్తుంది కాబట్టి ఒకటి పాయింట్ రెండు. సో ఒకటి పాయింట్ రెండు అంటే రెండు రెండు నాలుగు, రెండు ఒకటి రెండు, రెండు పాయింట్ నాలుగు కిలోమీటర్లు అండి. ఓకే, రెండు పాయింట్ నాలుగు అంటే చూద్దాం, రెండు పాయింట్ నాలుగు కిలోమీటర్లు వచ్చింది. రెండు పాయింట్ నాలుగు కిలోమీటర్లు ఒక వరుసగా అయితే, మరి నాలుగు వరుసలు కావాలి కదా, నాలుగు నాలుగులు పదహారు పాయింట్ ఒకటి ఉంది, నాలుగు రెండు ఎనిమిది ఒకటి తొమ్మిది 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 పాయింట్ ఆరు కిలోమీటర్ల పొడవున్న తొమ్మిది పాయింట్ ఆరు కిలోమీటర్ల పొడవున్న ఒక వైర్ని దానికి సెట్ చేయాలి, నాలుగు వరుసలు కావాలంటే. అర్థమవుతుందండి? ఆరో ప్రశ్న చూడండి, క్రింది ప్రతి ఆకారాల యొక్క చుట్టుకొలతను కనుగొనండి.
ఇక్కడ త్రిభుజం అంటున్నాడండి. త్రిభుజానికి చుట్టుకొలత మూడు భుజాల పొడవుల మొత్తం, మూడు భుజాల పొడవుల మొత్తం కాబట్టి ఈ మూడింటిని కలపటమే. నాలుగు ప్లస్ మూడు ఏడు, ఏడు ప్లస్ ఐదు పన్నెండు అయిపోయింది. ఫస్ట్ దాని యొక్క చుట్టుకొలత ఎంతండి? పన్నెండు. సమబాహు త్రిభుజం. సమబాహు త్రిభుజం ఏంటంటే అన్ని భుజాలు సమానంగా కలిగినది. అన్ని భుజాలు అంటే మూడు భుజాలే ఉంటాయి. త్రిభుజానికి ఎన్ని భుజాలు ఉంటాయి? మూడు భుజాలు ఉంటాయి. సో మీరు తొమ్మిది ప్లస్ తొమ్మిది ప్లస్ తొమ్మిది చేసినా ఒకటే, లేదా సమబాహు త్రిభుజం చుట్టుకొలతకి సూత్రం అయితే మూడు ఏ, ఏదైనా ఆన్సర్ వచ్చేది ఎంతండి? ఇరవై ఏడు. ఇదైనా అంతే, మూడు ఇంటూ తొమ్మిది ఈక్వల్ టు ఇరవై ఏడు. ఓకేనా? ఈ విధంగా చేయాలి. ఓకే, నెక్స్ట్ చూడండి. సమాన భుజాలు ఎనిమిది సెంటీమీటర్లు, మూడో భుజం ఆరు సెంటీమీటర్లు. సమాన భుజాలు ఎనిమిది సెంటీమీటర్లు అంటే అర్థం ఏంటంటే, ఇది ఇక్కడ సమద్విబాహు త్రిభుజం అన్నాడు. సమద్విబాహు త్రిభుజం అంటే రెండు భుజాలు సమానం కాబట్టి ఒక భుజం ఎనిమిది, మరొక భుజం ఎనిమిది. మూడో భుజాన్ని ఆరు తీసుకోమంటున్నాడు. ఎనిమిది ఎనిమిది పదహారు ప్లస్ ఆరు ఇరవై రెండు, ఇరవై రెండు సెంటీమీటర్లు. ఈ విధంగా వాడు చెప్పాడు. అర్థమైందండి? మీకు మీకు కావాల్సిన డయాగ్రామ్స్ ఇక్కడ ఉన్నాయి చూడండి. సమబాహు త్రిభుజం అంటే ఇలా ఉండిద్ది. సమద్విబాహు త్రిభుజం అంటే అంటే అన్ని వైపులా సమానంగా ఉంటాయి. సమద్విబాహు త్రిభుజం అంటే రెండు భుజాలు సమానంగా ఉంటాయి. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. పది సెంటీమీటర్లు, పద్నాలుగు సెంటీమీటర్లు, పదిహేను సెంటీమీటర్లు భుజాలు కొలతలుగా గల త్రిభుజం యొక్క చుట్టుకొలత కనుగొ కనుగొనండి అన్నాడు. అసలు చుట్టుకొలత అంటే మీరు ఏమి చేయొద్దే కదా. చుట్టుకొలత అంటే త్రిభుజం చుట్టుకొలత అంటే మొత్తం మూడు భుజాలని కలపడమే. పదిహేనుకి పద్నాలుగు కలిపితే ఇరవై తొమ్మిది ప్లస్ పది ముప్పై తొమ్మిది సెంటీమీటర్లు. ఓకేనా? ఓకే. క్రమ షడ్భుజి. షడ్భుజి అంటే షడ్భుజం అంటే ఆరు భుజాలు కలిగింది. ఆరు భుజాలు కలిగిన దాని యొక్క చుట్టుకొలత కలగాలంటే సిక్స్ ఏ చేస్తే సరిపోద్ది. ఇప్పుడు త్రిభుజంలో సమబాహు త్రిభుజం కదా, సమబాహు త్రిభుజం అంటే మూడు భుజాలు సమానంగా కలిగింది. మూడు ఇంటూ ఆ భుజం సైజ్ ఎంత అయితే సరిపోద్ది. అట్లాగే క్రమ షడ్భుజి, షడ్భుజి అంటే ఆరు భుజాలు కలిగింది కాబట్టి ఆరు ఇంటూ ఆ భుజం యొక్క సైజు ఎనిమిది కాబట్టి ఆరు ఎనిమిదిలు నలభై ఎనిమిది. ఇలా వేసుకుంటే ఈజీగా ఆన్సర్ అనేది వస్తుంది. సెంటీమీటర్లు అయితే సెంటీమీటర్లు, కిలోమీటర్లు అయితే కిలోమీటర్లు, మీటర్లు అయితే మీటర్లు పెట్టండి. ఈజీగా లెక్క ఆన్సర్ అయితే చేసేయచ్చు. ఓకేనా? నెక్స్ట్ చూడండి. చుట్టుకొలత ఇరవై మీటర్లుగా ఉన్న చతురస్రం యొక్క భుజాన్ని కనుగొనండి. చతురస్రం చుట్టుకొలత, చతురస్ర చుట్టుకొలత ఈజ్వల్ టు ఫోర్ ఏ. ముందు సూత్రం ఏంటి? నాలుగు ఏ. నాలుగు ఏకి ఇరవై మీటర్లు సమానం చేయండి. ఏ ఈక్వల్ టు ఇరవై బై నాలుగు అయింది. నాలుగు ఎక్కువ ఐదు సార్లు పోద్ది. ఏ అంటే భుజం అండి, అంటే ఒక భుజం యొక్క కొలత ఏంటి? ఐదు మీటర్లు. ఏంటి ఏంటంటే భుజం ఫోర్ ఎస్ అనొచ్చు, ఫోర్ ఏ అనొచ్చు. అది మనం ఏం తీసుకున్నా పర్లే, ఇక్కడ భుజం భుజం కనిపెట్టేసాం, అయిపోయింది. అర్థమైందా? నెక్స్ట్ చూడండి. క్రమ పంచభుజి. పంచ అంటే ఏంటి? పంచభుజి అంటే ఐదు భుజాలు కలిగింది యొక్క చుట్టుకొలత ఇప్పుడు చెప్పా. పంచభుజి అంటే ఫైవ్ ఏ, షడ్భుజి అంటే సిక్స్ ఏ, దానికి ఈక్వల్ చేయడమే. చతుర్భుజం అంటే చతురస్రం అంటే ఫోర్ ఏ.
ఇక్కడ A equal to hundred divided by five కాబట్టి ఇది ట్వంటీ టైమ్స్ క్యాన్సిల్ అవుతుందండి. So A is equal to ఇరవై అంతే. ఈ విధంగా చేస్తే చాలు మనకి. మళ్ళీ ఫస్ట్ నుంచి సమ్ ఏంటి, ఎలా చేయాలి, ఈ డిస్కషన్ అంతా మనకు టైం వేస్ట్ అవ్వకూడదు ఎగ్జామ్ హాల్లో. క్రమ పంచభుజ అంటే ఫైవ్ ఏ, క్రమ షడ్భుజ అంటే ఆరు, ఆరు భుజాలు కలిగిన సిక్స్ ఏ, చతురస్రం అంటే ఫోర్ ఏ. ఇలా చేస్తే సరిపోద్ది. ఒక తీగ ముక్క పొడవు, ఒక తీగ ముక్క పొడవు ఎంత ఇచ్చాడు? ఓకే, నెక్స్ట్ టైం చూడండి. దీర్ఘచతురస్రాకారపు భూమి కొలతలు సున్నా పాయింట్ ఏడు కిలోమీటర్లు ఇంటూ సున్నా పాయింట్ ఐదు కిలోమీటర్లు. ఇలాంటి ప్రశ్న ఎలా చేయాలంటే చూడండి, అది కూడా దీర్ఘచతురస్రం కాబట్టి టూ ఇంటూ లెంత్ సున్నా పాయింట్ ఏడు ప్లస్ సున్నా పాయింట్ ఐదు. ఓకే, సున్నా పాయింట్ ఏడుకి సున్నా పాయింట్ ఐదుని కలిపితే ఏడు ఐదు పన్నెండు, ఒక డెసిమల్ వస్తుంది కాబట్టి ఒకటి పాయింట్ రెండు. సో ఒకటి పాయింట్ రెండు అంటే రెండు రెండు నాలుగు, రెండు ఒకటి రెండు, రెండు పాయింట్ నాలుగు కిలోమీటర్లు అండి. ఓకే, రెండు పాయింట్ నాలుగు అంటే చూద్దాం, రెండు పాయింట్ నాలుగు కిలోమీటర్లు వచ్చింది. రెండు పాయింట్ నాలుగు కిలోమీటర్లు ఒక వరుసగా అయితే, మరి నాలుగు వరుసలు కావాలి కదా. నాలుగు నాలుగులు పదహారు పాయింట్ ఒకటి ఉంది, నాలుగు రెండు ఎనిమిది ఒకటి తొమ్మిది, తొమ్మిది తొమ్మిది పాయింట్ ఆరు కిలోమీటర్ల పొడవున్న తొమ్మిది పాయింట్ ఆరు కిలోమీటర్ల పొడవున్న ఒక వైర్ని దానికి సెట్ చేయాలి, నాలుగు వరుసలు కావాలంటే. అర్థమవుతుందండి? ఆరో ప్రశ్న చూడండి. క్రింది ప్రతి ఆకారాల యొక్క చుట్టుకొలతను కనుగొనండి. ఇక్కడ త్రిభుజం అంటున్నాడండి. త్రిభుజానికి చుట్టుకొలత మూడు భుజాల పొడవుల మొత్తం, మూడు భుజాల పొడవుల మొత్తం కాబట్టి ఈ మూడింటిని కలపటమే. నాలుగు ప్లస్ మూడు ఏడు, ఏడు ప్లస్ ఐదు పన్నెండు అయిపోయింది. ఫస్ట్ దాని యొక్క చుట్టుకొలత ఎంతండి? పన్నెండు. సమబాహు త్రిభుజం. సమబాహు త్రిభుజం ఏంటంటే అన్ని భుజాలు సమానంగా కలిగినది. అన్ని భుజాలు అంటే మూడు భుజాలే ఉంటాయి. త్రిభుజానికి ఎన్ని భుజాలు ఉంటాయి? మూడు భుజాలు ఉంటాయి. సో మీరు తొమ్మిది ప్లస్ తొమ్మిది ప్లస్ తొమ్మిది చేసినా ఒకటే, లేదా సమబాహు త్రిభుజం చుట్టుకొలతకి సూత్రం అయితే మూడు ఏ. ఏదైనా ఆన్సర్ వచ్చేది ఎంతండి? ఇరవై ఏడు. ఇదైనా అంతే, మూడు ఇంటూ తొమ్మిది ఈక్వల్ టు ఇరవై ఏడు. ఓకేనా? ఈ విధంగా చేయాలి. ఓకే, నెక్స్ట్ చూడండి. సమాన భుజాలు ఎనిమిది సెంటీమీటర్లు, మూడో భుజం ఆరు సెంటీమీటర్లు. సమాన భుజాలు ఎనిమిది సెంటీమీటర్లు అంటే అర్థం ఏంటంటే, ఇది ఇక్కడ సమద్విబాహు త్రిభుజం అన్నాడు. సమద్విబాహు త్రిభుజం అంటే రెండు భుజాలు సమానం కాబట్టి ఒక భుజం ఎనిమిది, మరొక భుజం ఎనిమిది. మూడో భుజాన్ని ఆరు తీసుకోమంటున్నాడు. ఎనిమిది ఎనిమిది పదహారు ప్లస్ ఆరు ఇరవై రెండు, ఇరవై రెండు సెంటీమీటర్లు. ఈ విధంగా వాడు చెప్పాడు. అర్థమైందండి? మీకు మీకు కావాల్సిన డయాగ్రామ్స్ ఇక్కడ ఉన్నాయి చూడండి. సమబాహు త్రిభుజం అంటే ఇలా ఉండిద్ది. సమద్విబాహు త్రిభుజం అంటే అంటే అన్ని వైపులా సమానంగా ఉంటాయి. సమద్విబాహు త్రిభుజం అంటే రెండు భుజాలు సమానంగా ఉంటాయి. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్ చూడండి.
పది సెంటీమీటర్లు, పద్నాలుగు సెంటీమీటర్లు, పదిహేను సెంటీమీటర్లు భుజాలు కొలతలుగా గల త్రిభుజం యొక్క చుట్టుకొలత కనుగొ కనుగొనండి అన్నాడు. అసలు చుట్టుకొలత అంటే మీరు ఏమి చేయొద్దే కదా. చుట్టుకొలత అంటే త్రిభుజం చుట్టుకొలత అంటే మొత్తం మూడు భుజాలని కలపడమే. పదిహేనుకి పద్నాలుగు కలిపితే ఇరవై తొమ్మిది ప్లస్ పది ముప్పై తొమ్మిది సెంటీమీటర్లు. ఓకేనా? ఓకే. క్రమ షడ్భుజి, షడ్భుజి అంటే షడ్భుజం అంటే ఆరు భుజాలు కలిగింది. ఆరు భుజాలు కలిగిన దాని యొక్క చుట్టుకొలత కలగాలంటే సిక్స్ ఏ చేస్తే సరిపోద్ది. ఇప్పుడు త్రిభుజంలో సమబాహు త్రిభుజం కదా, సమబాహు త్రిభుజం అంటే మూడు భుజాలు సమానంగా కలిగింది, మూడు ఇంటూ ఆ భుజం సైజ్ ఎంత అయితే సరిపోద్ది. అట్లాగే క్రమ షడ్భుజి, షడ్భుజి అంటే ఆరు భుజాలు కలిగింది కాబట్టి ఆరు ఇంటూ ఆ భుజం యొక్క సైజు ఎనిమిది కాబట్టి ఆరు ఎనిమిది నలభై ఎనిమిది ఇలా వేసుకుంటే ఈజీగా ఆన్సర్ అనేది వస్తుంది. సెంటీమీటర్లు అయితే సెంటీమీటర్లు, కిలోమీటర్లు అయితే కిలోమీటర్లు, మీటర్లు అయితే మీటర్లు పెట్టండి, ఈజీగా లెక్క ఆన్సర్ అయితే చేసేయచ్చు. ఓకేనా? నెక్స్ట్ చూడండి, చుట్టుకొలత ఇరవై మీటర్లుగా ఉన్న చతురస్రం యొక్క భుజాన్ని కనుగొనండి. చతురస్రం చుట్టుకొలత, చతురస్ర చుట్టుకొలత ఈజ్వల్ టు ఫోర్ ఏ. ముందు సూత్రం ఏంటి? నాలుగు ఏ. నాలుగు ఏకి ఇరవై మీటర్లు సమానం చేయండి. ఏ ఈక్వల్ టు ఇరవై బై నాలుగు అయింది. నాలుగు ఎక్కువ ఐదు సార్లు పోద్ది. ఏ అంటే భుజం అండి, అంటే ఒక భుజం యొక్క కొలత ఏంటి? ఐదు మీటర్లు. ఏంటి ఏంటంటే భుజం ఫోర్ ఎస్ అనొచ్చు, ఫోర్ ఏ అనొచ్చు, అది మనం ఏం తీసుకున్నా పర్లే. ఇక్కడ భుజం భుజం కనిపెట్టేసాం, అయిపోయింది. అర్థమైందా? నెక్స్ట్ చూడండి, క్రమ పంచభుజి. పంచ అంటే ఏంటి? పంచభుజి అంటే ఐదు భుజాలు కలిగింది యొక్క చుట్టుకొలత ఇప్పుడు చెప్పా. పంచభుజి అంటే ఫైవ్ ఏ, షడ్భుజి అంటే సిక్స్ ఏ, దానికి ఈక్వల్ చేయడమే. చతుర్భుజం అంటే చతురస్రం అంటే ఫోర్ ఏ. ఇక్కడ A equal to hundred divided by five కాబట్టి ఇది ట్వంటీ టైమ్స్ క్యాన్సిల్ అవుతుందండి. So A is equal to ఇరవై, అంతే. ఈ విధంగా చేస్తే చాలు మనకి. మళ్ళీ ఫస్ట్ నుంచి సమ్ ఏంటి, ఎలా చేయాలి, ఈ డిస్కషన్ అంతా మనకు టైం వేస్ట్ అవ్వకూడదు ఎగ్జామ్ హాల్లో. క్రమ పంచభుజి అంటే ఫైవ్ ఏ, క్రమ షడ్భుజి అంటే ఆరు, ఆరు భుజాలు కలిగిన సిక్స్ ఏ అండి. నెక్స్ట్ ప్రశ్న మనం చూసినట్లయితే ఒక తీగ మొక్క, పదకొండో ప్రశ్న చూడండి. ఒక తీగ మొక్క పొడవు ముప్పై సెంటీమీటర్లు. ఆ ముప్పై సెంటీమీటర్లు ఉన్న తీగ మొక్క నుండి ఒకవేళ తీగ ఆ తీగను క్రింది వాటిగా మార్చుటకు ఉపయోగించినట్లయితే ప్రతి భుజం యొక్క పొడవు ఎంత అన్నారు. ప్రతి భుజం యొక్క పొడవు కావాలంట. అంటే ఇక్కడ ఎటువంటి మొక్కలు ఎలాగ మార్చాలో చూడండి. ఒక చతురస్రం, చతురస్రం మార్చాలంటే తీగ మొక్కని చతురస్ర చుట్టుకొలతకు సమానం చేయాలి. సో చతురస్ర చుట్టుకొలత ఫోర్ ఏ కాబట్టి ఫోర్ ఇంటూ ఏ కాబట్టి ఫోర్ ఏ ఈక్వల్ టు ముప్పై వేస్తే ఏ ఈక్వల్ టు ముప్పై బై నాలుగు చేయాలి. నాలుగో ఎక్కం ఏడు నాలుగు ఇరవై ఎనిమిది, ఏడు నాలుగు ఇరవై ఎనిమిది పాయింట్ ఐదు నాలుగు ఇరవై. సో ఏడు పాయింట్ ఐదు సెంటీమీటర్లుగా వస్తుంది. ఎలా చేయాలి? ఫోర్ ఏ కాబట్టి ఫోర్ ఏ ఈక్వల్ టు ముప్పై, ఏ ఈక్వల్ టు ముప్పై బై నాలుగు, నాలుగు యొక్క ముప్పైలో ఏడు పాయింట్ ఐదు సార్లు క్యాన్సిల్ అయింది. ఇప్పుడు దీన్ని బేస్ చేసుకొని సమబాహు త్రిభుజం. సమబాహు త్రిభుజం అంటే ఏంటండి? మూడు ఏ, మూడు ఏ కాబట్టి మూడు ఏ ఈక్వల్ టు ఇరవై. చుట్టుకొలతలకు సమానం చేయాలి. ఒక వస్తువును తయారు చేయాలంటే, అంటే చతురస్రంగా కానీ దీర్ఘచతురస్రంగా కానీ త్రిభుజంగా కానీ ఎలా అయినా సరే ఆ షేప్లో తయారు చేయాలంటే దాని చుట్టుకొలత ఈ విధంగా వేయాలి. బై త్రీ వేసామనుకో మూడు పది సార్లు క్యాన్సిల్ అవుతుంది. సో భుజం పొడవు is equal to పది సెంటీమీటర్లు. ఓకేనా? ఓకే, నెక్స్ట్ చూడండి, క్రమ షడ్భుజి. షడ్భుజి అంటే ఆరు భుజాలు కలిగినది చెప్పాగా సిక్స్ ఏ. సిక్స్ ఏ అంటే six A equal to thirty, A equal to thirty by six, ఐదు సార్లు క్యాన్సిల్ అవుద్ది. So A is equal to ఐదు. ఈ విధంగా లెక్క చేయాలి. పాయింట్ అర్థమైందండి? చాలా సు సులభం. మనం ఎలా ఎంత ఫాస్ట్గా చేస్తున్నాం అనేది ఇంపార్టెంట్. పన్నెండో ప్రశ్న చూడండి. ఒక త్రిభుజం యొక్క రెండు భుజాలు పన్ పన్నెండు సెంటీమీటర్లు మరియు పద్నాలుగు సెంటీమీటర్లు. త్రిభుజం యొక్క చుట్టుకొలత ముప్పై ఆరు సెంటీమీటర్లు. చూడండి, త్రిభుజం యొక్క చుట్టుకొలత ముప్పై ఆరు సెంటీమీటర్లు అంట. రెండు భుజాలు ఇచ్చారండి. నేను ఏమని చెప్పా? మూడు భుజాల మొత్తము is equal to త్రిభుజం యొక్క చుట్టుకొలత అని అన్నాను. అంటే నేను పన్నెండు ప్లస్ పద్నాలుగు ప్లస్ ము ఎక్స్ నాకు తెలియదు ఇంకోటి is equal to ముప్పై ఆరు. పన్నెండు పద్నాలుగు ఎంత అయింది? పన్నెండు ప్లస్ పద్నాలుగు అంటే ఇరవై ఆరు plus X is equal to ముప్పై ఆరు. So X is equal to ముప్పై ఆరు మైనస్ ఇరవై ఆరు, ప్లస్ ఇరవై ఆరును అవతల తీసుకెళ్తే మైనస్ ఇరవై ఆరు. సో ఆన్సర్ ఎంత వచ్చిందండి? ఎక్స్ వాల్యూ పది వచ్చింది. అదే మరొక భుజము, మూడు భుజాల మొత్తం, దీని దీని మూడో భుజం తెలియదు కాబట్టి దాన్ని ఎక్స్ అని పెట్టుకున్నాను. మొత్తం త్రిభుజం యొక్క చుట్టుకొలత అవుతుంది. చుట్టుకొలత ఇచ్చారు ముప్పై ఆరు సెంటీమీటర్లు. అదే కాన్సెప్ట్. పదమూడో ప్రశ్న చూడండి. రెండు వందల యాభై మీటర్ల భుజము గల చతురస్రాకార పార్కుకు మీటరుకు ఇరవై రూపాయల చొప్పున కంచె వేయడానికి, అంటే ముందు చతురస్రాకార పార్కు యొక్క చుట్టుకొలత తెలుసుకోవాలి. కంచె ఎప్పుడూ కూడా ఎక్కడేస్తారని చెప్పాము ఆల్రెడీ. కంచెని ఎప్పుడూ కూడా చుట్టూరా వేస్తారు. చుట్టూరా వేస్తారు కాబట్టి చుట్టుకొలత కావాలి. చతురస్రాకారం యొక్క చుట్టుకొలత రూ నాలుగు ఇంటూ ఏ కాబట్టి నాలుగు ఇంటూ రెండు వందల యాభై, నాలుగు ఇంటూ రెండు వందల యాభై చేస్తే ఎంత వచ్చిందండి? వెయ్యి వచ్చింది. ఇప్పుడు మీటర్కి ఇరవై చొప్పున, నా దగ్గర ఎన్ని మీటర్లు ఉన్నాయి? వెయ్యి మీటర్లు ఉన్నాయి. వన్ మీటర్కి అయితే ఇరవై రూపాయలు అయితే వెయ్యి మీటర్లకైతే ఎంత? వెయ్యి మీటర్లకైతే ఎంత అంటే వెయ్యి ఇంటూ ఇరవై, that is equal to that is equal to ఇరవై వేలు. ఆన్సర్ ఎంత అండి? ఇరవై వేలు. అయిపోయింది, అంతే. రెండు వందల యాభై మీటర్ల భుజం భుజంగా గల చతురస్రాకార పార్క్ కాబట్టి ఇరవై వేలు అనేది మనకు ఆన్సర్గా వచ్చింది, అంతే. నెక్స్ట్ చూడండి, నూట డెబ్బై ఐదు మీటర్లు పొడవు, నూట ఇరవై ఐదు మీటర్లు వెడల్పు కలిగిన దీర్ఘచతురస్రాకార పార్కుకు మీటర్కు పన్నెండు రూపాయల చొప్పున కంచె వేస్తున్నారంట. దీర్ఘచతురస్రం దీర్ఘచతురస్రం చుట్టుకొలతకు సూత్రం ఏంటి? Two of L plus B. గుర్తుపెట్టుకోండి ఇక ఇన్నిసార్లు చతురస్ర చుట్టుకొలతలో దీర్ఘచతురస్ర చుట్టుకొలత, చతురస్ర చుట్టుకొలత నాలుగు ఇంటూ ఏ, దీర్ఘచతురస్రం యొక్క చుట్టుకొలత two into L plus B, త్రిభుజం యొక్క చుట్టుకొలత మూడు భుజాల మొత్తము, పంచభుజి ఐదు భుజాలు సమానంగా ఉంటే క్రమ పంచభుజి అయితే ఐదు ఏ, క్రమ షడ్భుజి ఆరు ఏ, అది గుర్తుపెట్టుకోండి. సరే ఇక్కడ చూడండి two into L plus B కాబట్టి రెండు ఇంటూ లెంత్ ఏమో నూట డెబ్బై ఐదు, బ్రెడ్త్ ఏమో నూట ఇరవై ఐదు, మొత్తం మీద కలిపితే మొత్తం మీద రెండు ఇంటూ మూడు వందలు. సో రెండు మూడు వందలు ఎంత అయింది? ఆరు వందలు అయింది. ఈ ఆరు వందల మీటర్లు ఇక్కడ చూడండి, ఒక మీటర్కి పన్నెండు రూపాయలు ఖర్చు అవుతుందంటండి. ఒక మీటర్కి పన్నెండు రూపాయలు ఖర్చు అవుతే ఆరు వందల మీటర్లకి ఎంత ఖర్చు అవుతుంది తెలియాలంటే ఆరు వందలు ఇంటూ పన్నెండు చేయాలి. పన్నెండు ఆరుల డెబ్బై రెండు, పక్కన రెండు సున్నాలు. ఓకే అండి, అంతే. ఏడు వేల రెండు వందల రూపాయలు ఖర్చు అవుతుంది. ఒక మీటర్కు పన్నెండు వందల పన్నెండు రూపాయలు ఖర్చు అవుతే నాకు మొత్తం ఆరు వందల మీటర్లు వచ్చింది. ఆరు వందల మీటర్లనే పన్నెండుతో గుణించాలి, అయిపోయింది. ఏడు వేల రెండు వందల రూపాయలు ఖర్చు అవుతుంది. ఓకేనా? నెక్స్ట్ ప్రశ్న చూడండి. స్వీటీ డెబ్బై ఐదు మీటర్లు భుజంగా గల ఎన్ని మీటర్లు? డెబ్బై ఐదు మీటర్లు భుజంగా గల చతురస్రాకార పార్కు చుట్టూ పరిగెడుతుంది. బుల్బుల్ అరవై మీటర్ల పొడవు, నలభై ఐదు మీటర్ల వెడల్పు గల దీర్ఘచతురస్రాకార పార్కు చుట్టూ నడుస్తుంది. ఎవరు తక్కువ దూరం పరిగెడతారు? ఇద్దరినే చేయాలండి. స్వీటీ ఏమో చతురస్ర పార్క్ కాబట్టి, స్వీటీ చతురస్ర పార్క్ కాబట్టి చతురస్ర చుట్టూ కొలత, చుట్టూ పరిగెడుతుంది కాబట్టి చతురస్ర చుట్టూ కొలత చేయాలి. నాలుగు ఇంటూ డెబ్బై ఐదు, చతురస్ర చుట్టుకొలత నాలుగు ఫోర్ ఏ. సో నాలుగు ఐదుల ఇరవై, ఏడు నాలుగు ఇరవై ఎనిమిది, ఇందాక రెండు ఉంది కాబట్టి మొత్తం మీద ముప్పై మూడు వందల మీటర్లు అండి స్వీటీ. అదే ఈ బుల్బుల్ అనే వాళ్ళు అరవై మీటర్ల పొడవు, నలభై ఐదు మీటర్ల వెడల్పుగా దీర్ఘచతురస్రాకారం, దీర్ఘచతురస్రాకారం చేయాలంటే two into L plus B చేయాలి. సో టూ ఇంటూ లెంత్ అరవై plus breadth forty five, that is two into one zero five. So రెండు వందల పది మీటర్లు. ఎవరు ఎక్కువ? వీళ్ళు ఎక్కువ. ఎవరు తక్కువ? బుల్బుల్ తక్కువ. రెండు వందల పది మీటర్లు బుల్బుల్. అంతే అయిపోయిందండి. ఎంత తక్కువ? ఎంత తక్కువ అంటే ఇక్కడ సబ్స్ట్రాక్ట్ చేయాల్సి వస్తుంది. రెండు మూడు వందల నుంచి రెండు వందల పది అడగలేదు, అడుగుంటే ఆ విధంగా మనం ఆన్సర్ అయితే చేయాలి. ఓకేనా? అంటే ఇవన్నీ బొమ్మలు ఇవన్నీ మీకు ఎందుకు ఇస్తారంటే మీరు అర్థం చేసుకోవడం కోసం. మనం అర్థం అర్థం చెప్తూనే మనం ఫాస్ట్గా సమ్ అనేది జాగ్రత్తగా చేసేస్తాం. ఓకేనా? దిగువ పేర్కొన్న పదహారు ప్రశ్న, ప్రతి పటం యొక్క చుట్టుకొలత. మీరు ప్రతి పటం చుట్టుకొలత తెలియాలంటే మీరు అన్ని వైపుల్ని కలపాలి. ఇది ఫస్ట్ బొమ్మ ఇక చూసేద్దాం. ఫస్ట్ ఇది ఇరవై ఐదు ఇరవై ఐదు, ఇగో ఇక్కడ ఇరవై ఐదు, ఇది కూడా ఇరవై ఐదు ఇరవై ఐదు ఇరవై ఐదు, అన్నీ ఇరవై ఐదులే. కాబట్టి నాలుగు నాలుగు ఇరవై ఐదులు ఉన్నాయి కాబట్టి నాలుగు ఇరవై ఐదులు చేస్తే ఎంత వచ్చింది చెప్పండి? వంద వచ్చింది మొదటి పటం. తర్వాత దీర్ఘచతురస్రం, దీర్ఘచతురస్రం కాబట్టి నలభై ప్లస్ నలభై, అన్నీ కలపాలండి, అన్ని సైడ్లని కలపాలి, అన్ని భుజాలని కలపాలి. ఇక్కడ రెండు నలభైలు ఉన్నాయి, రెండు ఎందుకు, సరే నలభై నలభై అని రాసుకోండి. నలభై ప్లస్ నలభై ప్లస్ పది ప్లస్ పది, ఇక్కడ కూడా ఎంత వచ్చింది? వంద వచ్చింది. బి బిట్ కూడా వందే వచ్చింది. తర్వాత మూడోది మూడోది చూడండి, ఇరవై ప్లస్ ముప్పై ప్లస్ ఇరవై ప్లస్ ముప్పై, ఇది కూడా ఎంత వచ్చింది? వంద సెంటీమీటర్లు వచ్చింది. నాలుగో బిట్ చూడండి, నాలుగో బిట్టు త్రిభుజం, ఏదైనా మనకెందుకు అన్ని అన్ని భుజాలని కలపాలి. నలభై ప్లస్ ముప్పై ప్లస్ ముప్పై, ఇది కూడా ఎంత వచ్చింది? వంద వచ్చింది. ఇప్పుడు ఏమి గ్రహించావు అన్నారు క్వశ్చన్లో, ఏమి గ్రహించావు? అన్నీ వంద వచ్చినాయని గ్రహించాం, ఇంకేం గ్రహించలేదు. అర్థమైందా? అంత ఈజీగా చెప్పేయచ్చు. మనం ఫార్ములా వేసుకున్నా ఓకే, ఫార్ములా వేసుకోకపోయినా ఓకే. మనం ఇలా ఇచ్చేసారనుకో, ఇగో ఇక్కడ లెంతలు ఇచ్చేసారనుకో, మనం ఫార్ములా వేసుకొని కనిపెట్టినా వేసుకోకున్నా కనిపెట్టినా ఒకటే. ఫార్ములా వేసుకోకుండా ఎలా కనిపెట్టాలంటావు? చుట్టూ కొలత అంటే చుట్టూ అన్ని ఎన్ని భుజాలు ఉంటే అన్ని భుజాలని కలపాలి, మొత్తం అంతా కలిపేస్తే మనకి అక్కడ ఆన్సర్ అనేది వచ్చేస్తుంది. సార్ నేను ఫార్ములా వేసుకొని చేస్తాను సార్ అంటే చేసుకో. చతురస్రం యొక్క చుట్టుకొలత నాలుగు ఏ, దీర్ఘ చతురస్రం యొక్క చుట్టుకొలత two of L plus B, త్రిభుజం యొక్క చుట్టుకొలత భుజాలు మొత్తం, సమ్ ఆఫ్ ఆల్ సైడ్స్. అర్థమైందండి? ఈ విధంగా NavaCHAITANYA Competition వారు ప్రతి ఒక్క వీడియోని మేము చాలా క్వాలిటీగా ఇవ్వడానికి ప్రయత్నిస్తున్నాం, ప్రతి ఒక్క సంబంధం చెప్పడానికి ప్రయత్నిస్తున్నాం. కాబట్టి దయచేసి మా ఎఫర్ట్స్ని గమనించి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీ కామెంట్స్ సెక్షన్లో ఇంకా మీకు ఏమన్నా కావాలంటే వాటి గురించి మాకు తెలియజేయండి. Thank you.